ప్రతిబలో రామో లక్ష్మణస్య మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేనాభిపాలితః. అత్యంత దీనురాలు, పరమ పతివ్రత, ఈషన్మాత్ర సంతోషరహిత తపస్విని సమంగా ఆసీన అయ్యున్న జానకీదేవికి స్వాభిప్రాయాన్ని వ్యక్తం చేయాలని రావణుడు మధుర వచనాలతో, ఓ జానకి, నన్ను చూసి నీవు భీతి చెందడం వల్లనే కరితుండాల వంటి నీ జఘనాలతో నీ కుచోదరాలు కానరాకుండా కప్పుకొని కూర్చున్నావు. నీ శరీరాంగాలు నాకు కనపడకూడదనుకున్నావు. నాకు అత్యంత ప్రేమపాత్రమైన నీ అంగాలన్నీ నన్ను ఆకర్షింపచేశాయి. ఓ సర్వలోక మనోహరి, నన్ను ఆదరించు. మానవులు కానీ ఇక్కడ కామరూపులైన రాక్షసులు కానీ ఎవరూ లేరు. నువ్వు ఎందుకు భయపడుతున్నావు? నిన్ను కామించిన నన్ను చూసి నువ్వు ఎంతమాత్రం భయపడరాదు. నన్ను విశ్వసించి ప్రేమించు. నీవిలా శోకిస్తూ కేసు సంస్కారరహితవై ఏకవేణితో సదా ఏ విషయమో ధ్యానిస్తూ నేలపై పడుకుని నలిగి మాసిన చీరనే కట్టుకుని కాలాకాల జ్ఞానరహితంగా ఉపవసించడం సమంజసంగా లేదు. ఓ సీత, నీవు నాతో కలిసి వివిధ పూలమాలలు ధరించి శరీరానికి సుగంధ చందన అగరులు పూసుకొని దివ్య భూషణాలు అలంకరించుకుని సుఖించు. అనేకమైన చీరలు ధరించు. మధుపానం చేసి ఉత్తమ శయ్యాసనాలపై శయనిస్తూ ఆసీనమవుతూ నాట్య సంగీత వాద్యాలతో కాలాన్ని సుఖంగా గడుపు. స్త్రీ స్త్రీరత్నానివైన నీవు ఇలా ఉండరాదు. చక్కగా శరీరాన్ని అలంకరించుకో. ఓ సుందరి, నా చెంత ఉన్నా నీవు అలంకారరహితగా ఉండడం ఏమీ బాగాలేదు. మనోహరమైన భవదీయ యవ్వనం వ్యర్థమైపోతున్నది. ప్రవాహ జలాలు మరలి రావు. అట్లే గడిచిన యవ్వనము తిరిగి రాదు కదా. ఈ విశ్వంలో సృష్టికర్త అత్యంత చాతుర్యంతో అసామాన్యమైన నీ రూపాన్ని సృష్టించాడు. నీ వంటి సౌందర్య రాశి భువన భవనంలో వేరొకటి లేదు. భవదీయ రూప యవ్వనాలను దర్శిస్తే సృష్టికర్త కూడా నిన్ను కోరుకుంటాడు. అట్టి దశలో సామాన్య పురుషుని విషయం నేను వర్ణించాలా? ఓ సీత, చంద్రబింబ సమమైన నీ వదనము, విశాలమైన నీ నితంబాలే కాదు, నీ అంగాలలో దేన్ని దర్శించినా నా మనసు మరి దేన్ని చూడకుండా బంధించి వేస్తున్నది. అవివేకాన్ని విడనాడి నీవు నా అర్ధాంగివైతే నీకు శుభం కలుగుతుంది. నేను అనేక స్థానాల నుండి సుందరీమణులను ఎందరినో ఎత్తుకువచ్చాను. పత్నులైన వారందరిలోనూ నీవు పట్టమహిషివిగా తేజరిల్లగలవు. సీత, అనేక లోకాల నుండి నేను అమూల్యమైన రత్నాలను దోచుకువచ్చాను. వాటిని అన్నింటినీ నీకే ఇస్తాను. నా రాజ్య సర్వస్వం నీకిచ్చి నేను నీవాన్నవుతాను. జానకి, అనేక అనేక నగరాలతో రాజిల్లే భూమండలాన్నంతటినీ జయించి నీ జనకునికి సమర్పిస్తాను. ఈ విశ్వంలో నన్ను జయించగలవాడు లేనే లేడు. ముందు రా రానే రాడు. అనేక పర్యాయాలు సురాసురులు నా చేతులలో ఓడి పలాయనం చిత్తగించారు కనుక నీవు అందంగా అలంకరించుకుని ప్రకాశించు. అట్టి నీ దివ్యసుందర రూపాన్ని నేను చూస్తాను. ఓ సుందరవదన, నన్ను కరుణించి తిని తాగి క్రీడించు. స్వేచ్ఛగా సర్వభోగాలు అనుభవించు. అభీష్టమైన వారికి భూధనాదులనిచ్చి ఆనందించు. నన్ను విశ్వసించి రమించు. అభీష్ట కార్యాలను ఆజ్ఞాపించి మాచే చేయించుకో. మా మదీయానుగ్రహంతో నీవు సుఖపడుతూ ఉంటే చూసి నీ వారందరూ ఆనందిస్తారు. ఓ శుభాంగి, ఐశ్వర్య వస్తు సమృద్ధియుక్తమైన నా కీర్తిని చూడు.
నారచీరలు ధరించే రామునితో నీవు ఏమి సుఖిస్తావు? జయహీనుడు, దరిద్రుడు, అడవుల పాలై వానప్రస్థాన జీవితాన్ని గడిపే వానితో, నేలపై శయనించే వానితో నీవేమి సుఖిస్తావు? వాడిప్పుడు అసలు సజీవంగా ఉన్నాడో లేదో తెలియదు. కొక్కెరపక్షి సమూహము నీలమేఘాలు ఆవరిస్తే వెన్నెల కానరానట్లే నీవు నా దగ్గరుంటే ఆ రాముడికి కనబడవు. వాడు ఇక్కడకు వచ్చి నిన్ను చూడలేడు. హిరణ్యకశిపుడంతటి వాడు తన పత్నిని మహేంద్రుడు అపహరించుకుపోతే తిరిగి బలప్రయోగంతో తీసుకురాలేకపోయాడు. దేవర్షి నారదుని చరణాలను ఆశ్రయించి తిరిగి తీసుకురావలసి వచ్చింది. నేను అపహరించుకు వచ్చిన నిన్ను మాత్రం రాముడు తిరిగి ఎంతమాత్రం తీసుకుపోలేడు. ఓ భీరు, సహజ మందస్మితంతో, సుందరమైన దంతపంక్తితో, మనోహరమైన నేత్రాలతో అలరారే నీ రూపం వైనతేయుడు నాగులను హరించినట్లు నా మనసును హరించి వేస్తున్నది. మాసిపోయిన అలిగిపోయిన చీరను ధరించి శృంగారించుకోకుండా కృశించి ఉన్న నిన్ను చూస్తుంటే నా ప్రియురాండ్రను చూసి నేను తృప్తి పడలేకున్నాను. ఓ జానకి, నా అంతఃపుర స్త్రీలందరికందరూ సమస్త శుభలక్షణాలతో అలరారుతూ ఉంటారు. నీవు వారందరికీ అధికారినిగా ఉండు. జగత్రయంలో వారందరూ మహోత్తములైన నారీమణులే. అప్సరసులు మహాలక్ష్మీదేవిని అర్చించినట్లు నీకు వారందరూ సేవలు చేస్తారు. ఓ సుందరి, కుబేరుని స్వాధీనంలో ఉన్న ధనరత్నాలను కూడా తీసుకువచ్చి నీకు ఇస్తాను. వాటినే కాదు, నేను జయించిన లోకాలన్నీ లోకాలలోని ఐశ్వర్యాన్ని కూడా నువ్వే అనుభవించు. రాముడు తపస్సులో కాని, బల పరాక్రమాలలో కాని, ధన తేజస్సులలో కాని నాకు సమ్ముడు కాడు. ఓ లతాంగి, నీవు హాయిగా తిని తాగి సుఖంగా క్రీడించు, భోగాలను అనుభవించు. నీకు విశేషంగా ధనాన్ని భూములను ఇస్తాను. హాయిగా నాతో రమించు. నీ వారంతా నిన్ను చేరి ఆనందిస్తారు. ఓ సీత, నీవు సువర్ణహారాలను అలంకరించుకో. ఈ సాగర తీరాన తరు సమూహాలతో భ్రమర ఝుంకారాలతో రాజిల్లే మనోహర ఉద్యానవనాలలో నాతో విహరించు అన్నాడు రావణుడు. ఓం శాంతి శాంతి శాంతి.